ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో గత 3 రోజులుగా RG1 OCP 5లో బొగ్గు ఉత్పత్తి పూర్తిగా నిలిచిపోయింది. గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలతో RG1 OCP 5లో వరద నీరు చేరడంతో అంతా బురదమయంగా మారి బొగ్గు ఉత్పత్తికి ఆటంకంగా మారింది. దీంతో బొగ్గు ఉత్పత్తితో పాటు ఓబీ పనులు కూడా నిలిచిపోయాయి. ఈ మేరకు శనివారం OCP 5 view point నుండి పరిస్థితులను గమనించిన RG1 GM city న్యూస్తో మాట్లాడుతూ గత 3 రోజులుగా కురుస్తున్న వర్షం కారణంగా OCP 5లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయిందని తెలిపారు. ఈ కారణంగా ప్రతిరోజు ఓసీ ద్వారా ఉత్పత్తి అయ్యే 9,500 టన్నుల బొగ్గు ఉత్పత్తిని నష్టపోతున్నట్లుగా జీఎం తెలిపారు. అలాగే ఓబీ పనులు కూడా నిలిచిపోవడంతో రోజుకు 90,000 క్యూసెక్కుల ఓబీ తీసివేత పనులు నిలిచాయని, దీంతో అపార నష్టం వాటిల్లనుందని తెలిపారు. ప్రస్తుతం ఓసీలో ఉన్న గ్రౌండ్ స్టాకును కస్టమర్లకు సప్లై చేయడం జరుగుతుందన్నారు. వర్షాకాలం నేపథ్యంలో ఓపెన్ కాస్ట్, అండర్ గ్రౌండ్ పనుల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటున్నామని వెల్లడించారు.
ఈ 5 రోజులు మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అధిక వర్షాలని సూచనలు ఇవ్వడం జరిగింది. మనము దానికి తదనుగుణంగా నిన్నటి రోజు అత్యధికంగా, మొన్నటి రోజు అత్యధికంగా 134 మిల్లీమీటర్ల వర్షపాతము ఈ GDK 5 ఓసీలో నమోదైంది. నిన్నటి రోజు సుమారు 24 mm వర్షపాతం నమోదైంది. ఈవెన్ నైట్ నుంచి కూడా కంటిన్యూస్గా వర్షం పడుతుంది. లాస్ట్ 3 డేస్ నుంచి కూడా వర్షాల కారణం వల్ల ఓపెన్ కాస్ట్ కంప్లీట్గా బందే ఉంది. దీనివల్ల ప్రతిరోజు సుమారు ఈ మైన్ నుంచి వచ్చే సుమారు 9,500 టన్నుల ఉత్పత్తి నష్టపోతూ ఉన్నాం. ఇప్పటికైతే ఆపరేషన్స్ మొత్తం బంద్ ఉన్నాయి, డిపార్ట్మెంట్ సైడ్ కానీ ఆఫ్లోడింగ్ సైడ్ కానీ. ఎట్ ప్రజెంట్ ఏంటంటే ఏదైతే గ్రౌండ్ స్టాక్ కోల్ ఉందో దాన్నే డిస్పాచ్ చేస్తూ కస్టమర్స్కి అవసరమైన కోల్ మేము సప్లై చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఏంటంటే ఓపెన్ కాస్ట్ మైన్లో కానీ అండర్గ్రౌండ్ మైన్స్లో కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఓపెన్ కాస్ట్ మైన్ సంబంధించి మైన్ కాలర్ అండ్ పెరిఫరల్ నాలా కొడతాం, నీళ్ళు వెళ్ళిపోయేటట్టుగా కాళ్ళు పోకుండా ఇంతకుముందు అదే నాలా ఇన్స్పెక్షన్ చేసి వస్తున్నాం. ఎక్కడ కూడా ఏం అడ్డంకు లేకుండా వాటర్ ఫ్రీగా వెళ్ళిపోతున్నది. అట్లాగే అండర్గ్రౌండ్ మైన్స్ సంబంధించి కూడా డిపిల్డింగ్ ప్యానల్స్ కానీ, డిపిల్డింగ్ ప్యానల్ చుట్టూ మనము సర్ఫేస్లో నాలా కొడతాం. ఏదైనా కారణం వల్ల సర్ఫేస్లో క్రాక్స్ ఫామ్ అయితే నీళ్లు బావిలో పోయే అవకాశం ఉంటుంది. తర్వాత మైన్ ఎంట్రన్సెస్ కానీ HFL పైన ఉంటట్టు మనం ఆల్రెడీ చర్యలు తీసుకున్నాం. పర్టికులర్గా GDK 1 incline 193కి సంబంధించి గోదావరిలో నీటి మట్టాన్ని ప్రతిరోజు ప్రతి షిఫ్ట్లో మనం మానిటర్ చేస్తున్నాం. దానికి సంబంధించి వాటర్కి సంబంధించి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా RG1 ఏరియాలో అన్ని రకాలుగా రక్షణ చర్యలు తీసుకుంటున్నాం.